రాజశేఖర రెడ్డి గారు ఏ వ్యవస్థని పీపీపీ ఇచ్చాడు చెప్పను? టూరిజం ఇస్తే ఏంటిది? ఏంటండి టూరిజం ఇస్తే ఏంటి? 104 ఇస్తే ఏంటి? 104లో ఎక్కడన్నా రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి భారతదేశం అంతా కూడా 108 ఇంప్లిమెంట్ చేసినాయి ఇదే పీపీపీ విధానంలో. అద్భుతంగా పనిచేసినాయి. వాళ్ళు 108 కొడితే అంబులెన్స్ ఎన్నింటికి వస్తుంది? ఎంతసేపట్లో వస్తుంది? నాయుడుని అడుగుతా, ఏదైనా ప్రతి పని అది రోడ్డు అంటే రోడ్డు వేస్తారు, కాంట్రాక్ట్ ప్రైవేట్ వాడికి ఇస్తాడు, రోడ్డు వేస్తారు, దాని మీద టోల్ గేట్ వసూలు చేసుకుంటారంటే ప్రజలు రోడ్డు ఎక్కి తిరగాలంటే డబ్బులు కట్టాలి, హాస్పిటల్కి వెళ్తే డబ్బులు కట్టాలి, చదువుకి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఉండదు, ప్రైవేట్ కాలేజీ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి, ఫీజు రీయింబర్స్మెంట్ ఎత్తేస్తావు, అప్పులు సప్పులు చేసుకుని పేదవాళ్ళు వెళ్ళి నా తల తాకట్టు పెట్టి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అన్నీ ప్రైవేట్ ప్రైవేట్ చేసే లెక్క అయితే అసలు ముఖ్యమంత్రి ఎందుకు నువ్వు? ఐఏఎస్ ఆఫీసర్ కన్సల్టెంట్ నడుపుతాడు కదా, దానికి ముఖ్యమంత్రి కావాలా? నువ్వు మీ అబ్బాయి పవన్ కళ్యాణ్ ముగ్గురు కావాలేంటి? 3 హెలికాప్టర్లు 3 విమానాలు వేసి తిరుగుతాయి జనం సొమ్ముతో. దేనికని అడుగుతున్నాను. ముఖ్యమంత్రి పోస్ట్ కూడా పీపీపీకి ఇచ్చేయండి, నువ్వు చేసేదేముంది? అన్నీ ప్రైవేట్ వాడికి ఇచ్చేసి అన్నిటి మీద ప్రజలు డబ్బులు కట్టుకుని సేవలు తీసుకునే పరిస్థితి అయితే హక్కుగా పొందాల్సినటువంటి ప్రజలు హక్కుగా పొందాల్సినటువంటి సేవల్ని డబ్బులు ఇచ్చి పొందేటువంటి పరిస్థితి వస్తే అసలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నువ్వెందుకు అసలు? తప్పుకో, ఎవడు కూడా పీపీపీకి ఇచ్చేయి, ఆడు చూసుకుంటాడు మొత్తం అంతా వ్యవస్థని.
ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు కనుక పీపీపీకి ఇస్తున్నాం, వాళ్ళైతే డెవలప్ చేస్తారు.
నేను అడుగుతున్నానండి, 2,66,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చావు, ఏం చేసావు, ఎవరికి ఇచ్చావు అని అడుగుతున్నాను. జీతాలు కూడా నెల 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 జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి ఎందుకు వచ్చింది? ఇంకొక 100 కాదు 1000 సంవత్సరాలైనా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని సరిగ్గా లేనటువంటి రాష్ట్రంగా మిగిలేటిది కేవలం చంద్రబాబు చేసినటువంటి పాపం వల్లే జరుగుతుందని కూడా మన కళ్ళకు కనపడుతుంది.